హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లనే ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీరందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో యొక్క న్యూస్ ని, అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. హైదరాబాద్ లో ఆ స్మార్ట్ పోల్స్, ఔటర్ రింగ్ రోడ్ లో సోలార్ విద్యుత్ కు ప్రణాళికలు, ఆ ఫ్యూచర్ సిటీలో అండర్ గ్రౌండ్ పవర్ కేబుల్స్, అలాంటి అక్కడ ఎలాంటి విద్యుత్ టవర్లు, పోల్స్ లైన్స్ ఉండొద్దు, విద్యుత్ శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ సూచనలు ఉన్నట్టు. సో ఏదైతే స్మార్ట్ సిటీలో భాగంగా మరి హైదరాబాద్ లో ఉన్నతంగా ఆ, జరిగేటటువంటి స్మార్ట్ సిటీలో ఉన్నటువంటి పోల్స్, పవర్ లైన్స్ ఏమి ఉండొద్దు. సో టోటల్ గా అండర్ గ్రౌండ్ నుంచే మనం తీసుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సో ఆ దిశగా ఉంటే మాత్రం మీరు ఆడ మనం రోడ్లలో చూడొచ్చు, మొత్తం ఏడ పడితే ఆడ మన ఆ స్తంభాల మీద వైర్లతో నిండిపోతారు. ఆ స్తంభాలే సరిపోవు అనమాట. యాతిరిగా వైర్లు ఉంటాయి మనకు, కేబుల్ వైర్లు, ఇంటర్నెట్ వైర్లు, కరెంట్ వైర్లు, ఆ వైర్లు, ఈ వైర్లు అని చెప్పేసి ఈ మొత్తం ఆ స్తంభాన్ని నింపేస్తారు. ఇక అట్లా కాదు, మన ఫ్యూచర్ సిటీ స్మార్ట్ సిటీ అంటే మొత్తం అండర్ గ్రౌండ్ లా పవర్ లైన్స్ వేసాలి, ఇక పవర్ టవర్సే ఉండకుండా చేయాలన్నట్టు ఇక రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు అనమాట. ఆ కేసీఆర్ హరీష్ ఆ విచారణ లేకుండానే కాళేశ్వరం కమిషన్ ఆ రిపోర్ట్, కాళేశ్వరంలో జరిగిన అవకతవకలపై విచారణ జరుపుతున్న జస్టిస్ ఆ పిసి ఘోష్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో కీలకంగా వ్యవహరించిన ఆ అధికారులందరినీ ఆ ఉన్నప్పటికీ కమిషన్ ప్రశ్నించింది. ఇక కీలక నిర్ణయాలు తీసుకున్న కేసీఆర్, హరీష్ రావు ఈటల రాజేందర్లను ప్రశ్నించడమే మిగిలిందని అనుకుంటున్నారు. అది ఏ కొన వెళ్తుందిగా? ఇక కాళేశ్వరం అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని విమర్శలు వచ్చినాయి, ఎన్ని కేసులు అయినాయి, దాని మీద విచారణ ఎట్లా కొనసాగుతుందో చూడు. మెల్లగా మన మనది నా పాము లెక్క మెల్లగా పోతుంది అనమాట విచారణ. పుతిన్ ట్రంప్ సమావేశం ఆ, అవసరమే కానీ సో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య సమావేశం అవసరమైనదేనని, అయితే దానికి ముందస్తుగా చాలా సన్నాహాలు అవసరమని సమావేశం అంటూ జరిగితే ఖచ్చితంగా ఆ ఫలితం సాధించాల్సిందేనని క్రెమ్లిన్ ప్రతినిధి దిమ్రితి దిమిత్రి పెస్కోవ్ శుక్రవారం వ్యాఖ్యానించారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఇద్దరు మీటింగ్ భేటీ ఖచ్చితంగా అవసరమే. సో ఉన్నటువంటి ప్రయోజనాల దృష్ట్యా ఈనాడు ఆర్థిక వ్యవస్థ దృష్ట్యా ఖచ్చితంగా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈనాడు ప్రతి ఒక్కరు చర్చించుకోవాల్సిందే, గొడవలు పంచాలు లేకుండా ఉండాలని చెప్పేసి అంటున్నారు అనమాట. త్రివేణి సంగమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆ దంపతుల పుణ్యస్నానం. ఆ కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆయన సతీమణితో కలిసి హాజరయ్యారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ త్రివేణి సంగమంలో ఉప ముఖ్యమంత్రి ఆ భట్టి విక్రమార్క గారు అక్కడ స్నానాలు ఆచరించి భగవంతుని వేడుకోవడం జరిగింది. ఆ మైండ్ స్పేస్ వద్ద కారులో చెలరేగిన మంటలు. శుక్రవారం సాయంత్రం ఒక కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో కారు ఇంజన్ కాలిపోయింది. అయితే కారు నడుపుతున్న వ్యక్తి వెంటనే కారు ఆపి బయటకు వచ్చాడు. ఈ సంఘటన గురించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించాడు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న మాదాపూర్ అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పారు. ఈ ప్రమాదం కారణంగా సైబర్ టవర్ నుండి మైండ్ స్పేస్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది అన్నట్టు చూసుకోవచ్చు. ఈనాడు ఆ అదైతే లోపల ఉన్నటువంటి ఇంజన్ వేడెక్కడం కానీ, సో ఉన్నటువంటి ఏసీ అవి ఇవి చాలా పెట్టడంతో ఇంజన్ మీద వెయిట్ ప్రెషర్ పడడంతో మరి అకస్మాత్తుగా ఈ యొక్క ఫైర్ ని పంటుకోవడం కానీ, అదేవిధంగా గ్యాస్ వెహికల్స్ ఉంటాయి, సో దానివల్ల కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది కాబట్టి సో చాలా మటుకు ప్రజలు సేఫ్ గా ఉండాలి. సో ఎక్కువ జర్నీ చేసే వాళ్ళు లాంగ్ జర్నీస్ ఏమైనా ఉంటే కొద్దిగా వెహికల్ ని ఆపి కొంచెం ఆ ఇంజన్ యొక్క హీట్ తగ్గించే విధంగా చేసుకొని మళ్ళా జర్నీస్ చేస్తే బాగుంటుంది. లాంగ్ జర్నీస్లలో ఈనాడు రోడ్ల మీద ఫైర్ యాక్సిడెంట్ చాలా అవుతున్నాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భూభారతితో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం మంత్రి పొంగులేటి. భూభారతి చట్టం అమలుతో రైతుల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భూభారతి అవగాహన కల్పిద్దరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఈనాడు రైతులకి అన్యాయం జరగకుండా అవగాహన కార్యక్రమాలు జరిపించారు. వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర వడ్లు ఎట్లా తొందరగా కొనాలో దాని మీద అవగాహన సదస్సు నిర్వహించింది. రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర ఎట్లా ఇవ్వాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వము రైతులను ఎట్లా ఆదుకోవాలో దాని మీద సమీక్షా సమావేశాలు నిర్వహించాడు. ఈ భూభారతి అది జరిగేది జరుగుతూనే ఉంటుంది, దాని మీద ఆపురు కానీ రైతుల గురించి ఆలోచించు. మూసి హద్దుల నిర్ధారణపై హైడ్రా మేధోమహనం. ఆ నాళాల నెట్వర్క్ పైన నిపుణుల అభిప్రాయాల సేకరణ, కాలుష్యం, పర్యావరణ ఆ సమతుల్యత దెబ్బతినడం, ఇలా కారణాలు కారణాలు ఏమైనా అసాధారణమైన వర్షాలకు నగరం అతలాకుతలం అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వర్షాకాలం వరద ముప్పు తప్పించడానికి తీసుకోవాల్సిన చర్యలపై హైడ్రా మేధోమథనం చేసింది. ఆ మూసీ నది సరిహద్దు గుర్తింపు, ఓఆర్ఆర్ లోపల నాలా నెట్వర్క్లతో పాటు ఆ వెడల్పుల నిర్ధారణ అనే అంశంపై శుక్రవారం హైడ్రా సదస్సు నిర్వహించింది అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే రంగనాథ్ గారు ఇక్కడ అధికారులతో మీటింగ్ నిర్వహించడం జరిగింది. సో ఆ గతంలో ఏదైతే వర్షాలు పడితే ఈనాడు ఆ సిటీలో చెరువులు తలపిస్తా ఉంటాయి, ఎందుకంటే చెరువులలోనే ఇల్లు కట్టిరు, కబ్జాలు అయినాయి కాబట్టి ఈనాడు దానికి ఆ పూర్తిగా ఆ విధంగా అయినటువంటి ఆ సిచ్యువేషన్స్ మళ్ళా రావద్దని ఎక్కడెక్కడైతే చెరువులు ఉన్నాయో నాలాలు కబ్జాలు అయినాయో దాన్ని వెడల్పు చేసుకుంటూ ఈనాడు నాలాల ప్రక్షాళన చేస్తూ ఆ మూసి నది ప్రక్షాళన చేయడానికి ఈనాడు ఆ కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి సో త్వరగతిన వర్కులు పూర్తి కావాలి. ఈనాడు ఎవరైతే ఇల్లులు కోల్పోయినటువంటి నిరుపేదలను మాత్రం ఖచ్చితంగా ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వానాకాలం సాగుపై సీఎం సమీక్ష. ఈసారి ముందుగానే ఋతుపవనాలు వ్యవసాయ శాఖ అధికారులకు సీఎం పలు సూచనలు ఆ అందించినట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. విత్తనాలు, ఎరువులు విక్రయించే వ్యాపారులపై ఉక్కుపాదం. వానాకాలం పంటల సాగుకు సన్నద్ధంగా ఉండాలని వ్యవసాయ శాఖ అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అన్ని జిల్లాల్లో సాగు విస్తీర్ణానికి సరిపడే విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ఖచ్చితంగా ఉండాలి. ఈనాడు ఒకటి దొరికితే ఒకటి దొరకదు, ఒకటి దొరికితే ఒకటి దొరకదు. సో ఆ కొరత లేకుండా ఈనాడు రైతన్నలకి ఆ ఏదైతే ఈనాడు వర్షాకాలం సీజన్ త్వరగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో రైతన్నలు తొందరగా దున్నుకొని ఈ విత్తనాలు కానీ ఎరువు పంట సాగు కానీ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఏ కొరత లేకుండా చూస్తే బాగుంటుంది. అధికారులు అధికారులపై ఎంపీ రఘునందన్ ఆగ్రహం. ఆ ప్రోటోకాల్ పాటించడం లేదని అసహనం. దిశ కమిటీ సమావేశంకు హజారు కాని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ పై మెదక్ ఎంపీ రఘునందన్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏముంది, పని ఉంది, పనులు ఉంటాయి కదా. అవి మీటింగ్లకు వచ్చి సమస్యలు నీకు ఏదో తీరుకుంటారు రఘునందన్ గారు. వాళ్ళకి బొచ్చడి పనులు, ఆఫీస్ ముఖ్యం కాదు వాళ్ళకి, వాళ్ళ సొంత పనులు ముఖ్యం, అందుకే రాలేదేమో. మీరు ఎట్లా చర్యలు తీసుకుంటారో తీసుకోండి.
ఇది ప్రజలారా మనం చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏదున్నా సరే కానీ మా పత్రికకి అందించాల్సిందిగా కోరుతాను. మీ సమస్యలని మా పత్రిక ఖచ్చితంగా మా పత్రిక ద్వారా సాల్వ్ చేసే విధంగా మేము ముందడుగు వేస్తూ ఉంటాం. కాబట్టి ఈనాడు ప్రజాదరణలో భాగంగా మన ప్రజావాణి పత్రికకి ఎంతో ఆదరణ పెరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా మేము ఆ నెంబర్ ఇచ్చేటటువంటి ఆ నెంబర్కి వీడియో షేర్ చేసేటటువంటి దానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క వీడియోస్ని మీ యొక్క ఇబ్బందులను తెలిపితే మేము ప్రచురణలో భాగంగా మీ సమస్యలు చూపించడానికి మేము ప్రయత్నం చేస్తాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ.